Hi friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి 5:10 అవుతుంది. 5కి లేసాను. బీరకాయలు అయితే కట్ చేస్తున్నా.
బీరకాయలు కట్ చేస్తున్నది ఫ్రెండ్స్. 5 గంటలకు లేచింది. ఏం చేస్తా అని లేచిందో. స్కూల్ ఉంటే 5 గంటలకు లేస్తేనే పని అవుతుందా? నేనంటే డ్యూటీకి పోవాలి ఇప్పుడు. 5:30కి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి. 5:15 అయింది. స్నానం చేయాలి, చాయ్ తాగాలి, పోవాలి.
ఆయిల్ ఆపేసి
కావాలి వేసుకోవాలి. ముక్కులు తిరగబట్టినట్టునే. చాయ్ అయింది. బీరకాయ కూర వండుతుంది.
కూర అయితే పొయ్యి మీద వేసాను ఫ్రెండ్స్. బీరకాయ కూర. చాయ్ పెట్టేసాను కదా, చాయ్ వస్తే మా ఆయన తాగుతున్నాడు. దొరికిందా? మధ్యలో దాంట్లో చూడకపోయినా మధ్యలో దాంట్లో
లైట్ లేదు, లైట్
మా ఆయనకి చిన్న కావాలంట ఫ్రెండ్స్. కొంచెం ఏమన్నా అయితే కథం చిన్ననే వేసుకుంటాడు. డ్రెస్సింగ్ టేబుల్ చూడండి ఎట్లుందో. మా పిల్లలైతే పడుకొని ఉన్నారు. నైట్ అయితే మస్తు దోమలు వచ్చినాయి. మాకు ఘోరంగా అంటే ఘోరంగా వచ్చినాయి దోమలు. నైట్ పడుకునేసరికి 11 అయింది. మార్నింగ్ 5కి ఇంకా డ్యూటీకి వెళ్తే టైం కూడా అయింది 5:30కి. అంతనా?
ఇక లేచిండు. ఇక కూర సిమ్లో పెట్టి వండుకున్నాం. మూతని మళ్ళీ వస్తాను మరి తాకుతాడు. లేచి వస్తాను.
అందుకే నేను తొందరగా లేచి పని చేసుకున్నాను. నేను బాధకి పోతాను ఫ్రెండ్స్.
బంద్.
నేను లేచిండు, మా కన్నయ్య అయితే లేచిండు. చీకటి ఉన్నది.
బాయ్ చెప్పు డాడీకి, బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పే డాడీకి. ఏ చిత్రం లేచిన చలి పెట్టాలి. ఆయన అయితే డ్యూటీకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎత్తుకొని నేను పని చేసుకోవాలి. కూర అయితే అవుతుంది ఇక్కడ. ఏం కూర? బీరకాయ, బీరకాయ కూర. కూర అయితే అయింది ఫ్రెండ్స్. కారం కూడా వేసుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. కన్నయ్యని వాడుకోబెట్టిన తర్వాత అయితే పని స్టార్ట్ చేస్తా. నన్ను పని లేచి ఉంటే పని తీసుకునేవాడు. పని వాడుకోబెట్టేసి వచ్చి వంట అన్నం వండాలి. ఇంకా బియ్యం కడిగేసి పెట్టిన వాళ్ళ వాటర్ బాటిల్స్ కడగలేదు, కొన్ని బాసనలనే పడుకోబెట్టిన తర్వాత అయితే అన్నీ కడిగేస్తాను. ఇక ఏం చేస్తాను, పడుకోమంటే ఆలోచిస్తున్నా. పడుకో పడుకో. ఫ్రెండ్స్ టైం వచ్చేసి 7:15 అవుతుంది. పిల్లలకైతే ఫ్రెష్ పెట్టిస్తున్నా. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకైతే హీటర్ పెట్టేశాను. ఇక్కడ హీటర్ పెట్టేసి మా కన్నయ్య వాడుకోని అన్నాడు, ఇక లేసాను. వీళ్ళకైతే బ్రష్లు పెట్టేస్తున్నాను. ఇక హనీ దిగురు పెట్టి దిగురు. ఇంకా ఎప్పుడైతే వాళ్ళకి బాటిల్లో వాటర్ నింపాలి. ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదు. అన్నం కూడా వండేసాను. బాటిల్స్ అవన్నీ కడిగేసి పెట్టాను, బాసనలు కూడా కడిగేసాను. ఇప్పుడైతే చాయ్ వెయిట్ చేసుకోవాలి నేను. కొంచెం చాయ్ తాగితే పొద్దు పొద్దున.
3-4 డేస్ నుండి అయితే అంత గాలి లేదు, చల్లగా లేదు. ఈరోజు మాత్రం నిన్న నుండి మస్తు చల్లగా వస్తుంది గాలి. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాయి, గాలి కూడా చల్లగా వస్తుంది. అసలు బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. వీళ్ళనైతే రెడీ చేసి స్కూల్కి పంపించాలి. ఇప్పుడు లే, ఆయన లేడు కదా, నేనే పంపించాలి. మన కన్నయ్య లేసరికి 8 అవుతుందో 8:30 అవుతుందో. వీళ్ళ బాక్స్ పెట్టాలి. ఇప్పుడు బాక్స్ పెట్టేసి వాటర్ బాటిల్స్ నింపేసి వీళ్ళకైతే స్నానాలు వేయాలి. ఈమెకు నిన్న తలకు పోసిన నూనె పెట్టాలి. లే నువ్వు తొందర బ్రష్ చేసుకుంటే నీకు నూనె పెడతా. లే నీళ్ళు కాగుతున్నాయి, హీటర్ పెట్టేసిన. లే నిన్న మొన్ననేమో స్కూల్లో కదా ఫ్రెండ్స్, పొద్దుగాల లేచి కూర్చున్నారు. ఇవాళ ఇట్లా లేపాలి ఇక స్కూల్ ఉంటే. స్కూల్ లేకుంటే మేము లేవక ముందుకే లేచి కూర్చుంటారు. లేదు లేదు, హాయ్ చెప్పురి, గుడ్ మార్నింగ్ చెప్పురి, చెప్పురి గుడ్ మార్నింగ్ అన్నది చెప్పు. బ్రష్ చేస్తారు, స్నానాలు పోసిన తర్వాత తింటారు. అప్పటి వరకు నానిపోతాయి, తింటారు. ఈ లోపు అయితే నేను వాటర్ బాటిల్స్ నింపేస్తాను.
నీళ్ళు అయితే వెయిట్ చేసలేదు ఫ్రెండ్స్. నీళ్ళు ఎందుకో వాటర్ వెయిట్ చేసి పోసిన రోజు పిల్లకైతే మోషన్స్ వామిటింగ్స్ అయినాయి, అందుకోసం అనేసి వెయిట్ చేస్తలే, అట్లనే పోస్తున్నా. ఇవాళ ఎట్లా తాగేసరికి చల్లగా అయిపోతాయి అనేసి అయితే వెయిట్ చేయకుండా పోస్తున్నాను.
మమ్మీ, చెల్లె నీళ్ళతో మాట్లాడతా.
అవుతుంది, వస్తున్నా.
ఏం కూర? పప్పు.
రేపు చేస్తా పప్పు. నడు కడుపు రెసిపీ కోసం వస్తా.
నేను ఇంకా పప్పు కడగల.
ఏం చేస్తాను మరి?
అక్కడ ఆట ఆడుతాను, నేను బాగా చదువుకున్నాను.
అని మంచిగా అప్పలు అయితే వేసాను, ఇద్దరికి వేసాను. ఆయన లేస్తే ఇంకా పాలు తాగుతాడో తాగడో తెలియదు, అందుకోసం ఇద్దరికి వేసి పెట్టాను. మళ్ళీ ఆయన లేస్తే ఒకవేళ తింటా అంటే పాలల్లో ఆయనకి వేస్తానైతే ఆయనకి వేయలేదు. నడు ఈ మొక్కలు కడిగి ఇట్లా స్నానాలు వేయాలి. అది గొలుసులు తీసి అక్కడ పెట్టుకో. కాలు నుంచి వస్తాయిగా స్పైడర్ కూడా వాసుందారు అక్కడ రెడీ చేస్తా.
మమ్మీ, నాకు లైట్గా నూనె పెట్టవే.
తమ్ముడికి బ్రష్ పెట్టి
మమ్మీ, నాకు లైట్గా నూనె పెట్ట.
బ్రష్ చేయాలా నీకు?
డాడీ ఎప్పుడు వస్తాడే? మధ్యాహ్నం.
తమ్ముడికి బ్రష్ పెట్టి మధ్యాహ్నం వస్తాడు.
నిన్నేమో నైట్ వచ్చిండు. నైట్ రాలే. ఎప్పుడు వచ్చి మమ్మీ, డాడీ వచ్చిండు నైట్? మరి పొద్దుగాల లేచేసరికి కనపడలేదే. పోయిండు డ్యూటీ. ఇట్లా వచ్చిండు, అట్లా పోయిండు, ఇట్లా వచ్చిండు, అట్లా పోయిండు. నైట్ వచ్చిండు డ్యూటీకి, నైట్ డ్యూటీ నుంచి నైట్ వచ్చిండు, డ్యూటీకి పోయిండు ఇప్పుడు.
తమ్ముడు ఉన్నాడుగా డాడీ వచ్చినప్పుడు. తమ్ముడు మెరకతోటే ఉన్నాడు.
మమ్మీ.
ఏడ్చిండు డాడీ మొక్క రాలేదని. ఏడ్చినావా కన్నయ్య? ఏడ్చినావా నైట్ డాడీ వచ్చినాక? ఏడవలే?
ఏడ్చినావా ఏడవలేదా?
నీ కుప్ప
పో, సాక్స్ తెచ్చుకొని వేసుకోపో,
నేను బొట్టు పెట్టుకొని ఇప్పుతా. అప్ప తింటావా అని?
బ్రష్ చేసుకోపో, స్నానం వస్తా.
అప్పలు కావాలా?
బ్రష్ చేసుకోపో డాడీ.
ఇస్తా. తీసుకోపోవాలి.
నువ్వు ఆడ పెట్టు, నేను తర్వాత పెడతా కానీ
వాళ్ళు ఉన్నాయి.
డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టు. ఏ బ్రష్ చేయలే,
కలర్. బ్రష్ చేసా?
బ్రష్ చేయలే, వద్దు డాడీ.
వద్దు.
బ్రష్ చేసుకున్నాక వద్దు, బ్రష్ చేయలే.
అలా పాలు లేవు, చిన్నగా పాలు మొత్తం తాగింది.
చిన్నకి అవి కొడుతుంది, నీకు పోస్తాను నేను. తింటే అప్పలు స్టార్ట్ చేయలే. రెడీ అయ్యారు ఫ్రెండ్స్, స్కూల్కి అయితే తీసుకుపోతున్నాం వీళ్ళని ఇప్పుడు. బాయ్ చెప్పరి.
బాయ్
అరే
బాయ్ బాయ్
జారుతుంది ఆఫీసులో స్మైలీ.
బాయ్ bye.
ఇక్కడికి రారు, నిలబడదు ఒకసారి.